గూడూరు పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీజీ మరియు లాల్బహుదూర్ శాస్త్రి చిత్రపటాలకు మాజీ ఎమ్మెల్యే వరప్రసాద్ మరియు బీజేపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యే వరప్రసాద్ మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం గాంధీజీ అహింసా మార్గంలో పోరాటం చేశారని అన్నారు. అలాగే జై జవాన్ జై కిసాన్ నినాదంతో లాల్బహుదూర్ శాస్త్రి దేశానికి ఎనలేని సేవ చేశారని, వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, ప్రపంచంలోనే భారతదేశాన్ని నెంబర్ వన్ దేశంగా తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశ ప్రజలందరూ తమ సంఘీభావం తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బాలకృష్ణంరాజు, దయాకర్, బాలకృష్ణ, శ్రీనివాసులు, శివ, జడ్పీటీసీ మన్యం శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
గూడూరు నియోజకవర్గ ప్రజలకు, తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు, ప్రతి కుటుంబానికి కూడా పండుగ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో నేను విద్య వల్ల పైకి వచ్చిన వ్యక్తిని కనుక, విద్య విలువ తెలిసిన వ్యక్తిని కనుక, ఎప్పటికైనా సమాజంలో సమానత్వం, న్యాయం జరగాలంటే విద్య వల్ల జరుగుతుందని చెప్పి గొప్ప నాయకులు జ్యోతిబా ఫులే గారు, అంబేద్కర్ గారు అన్నీ చెప్పడం జరిగింది. కనుక ప్రతి కుటుంబంలో ఉన్న ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా బిడ్డలను బాగా చదివించుకోండి, విద్యావంతులు కండి, జ్ఞానం పొందండి, తారతమ్యాలు తెలుసుకోవచ్చు. మరొకసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు పెద్ద ఎత్తున మా బీజేపీ గూడూరు నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి విజయదశమి శుభాకాంక్షలు ప్రజలకు తెలియచేయాలా, ఈ గూడూరు ప్రజలకు, గూడూరు నియోజకవర్గ ప్రజలకు, తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఇక్కడ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారందరికీ, దయాకర్ గారికి, బాలకృష్ణ గారికి, మిగిలిన బీజేపీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జెడ్పీటీసీ సేనయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనకు స్వతంత్రం తీసుకొచ్చిన మహా వ్యక్తుల్లో ఒక ప్రముఖుడైన వ్యక్తి అయిన మహాత్మా గాంధీ గారి గురించి ఈరోజు వారి పుట్టినరోజు కూడా ఇంత సంతోషంగా చేసుకోవడం కూడా చాలా సంతోషం. వారికి పెద్దలు వారి ఆశయాలు కానివ్వండి, అంబేద్కర్ కానివ్వండి, లేదా మహాత్మా గాంధీ కానివ్వండి, లేదా జ్యోతిబా ఫులే కానివ్వండి, ఎంతోమంది గొప్ప వ్యక్తులందరూ కూడా వారి కష్టార్జితమే, వారు ఆ రోజు పోరాటమే మనం ఈరోజు స్వతంత్రం అనుభవిస్తున్నాం కనుక వారిని ఆశయాలను మనం గుర్తు చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఈరోజు మహాత్మా గాంధీ గారి జన్మదినోత్సవం సంతోషంగా చేసుకుంటున్నాం. అందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మరొకరు చాలా ముఖ్యమైన వ్యక్తి, వారు కూడా స్వతంత్ర పోరాట యోధులు, భారతదేశ ప్రధానమంత్రిగా కూడా ఉన్న వ్యక్తి, జై కిసాన్ జై జవాన్ అన్న స్లోగన్ తీసుకొచ్చి రెండిటికి రెండు కుటుంబాలు, రెండు కుడిభుజాల్లాగా ఒకవైపు రైతన్న, మరోవైపు మన ఆర్మీ జవాన్ అన్న అని చెప్పి చెప్పిన వ్యక్తి లాల్బహుదూర్ శాస్త్రి గారు. వారు కూడా ఈరోజు మన జన్మదినం చేసుకోవడము చాలా అదృష్టవంతం అని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి గూడూరు ప్రజలకు నా తరఫున, నా కుటుంబం తరఫున, మా బీజేపీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత చక్కటి రాజకీయం మాకు అందజేస్తున్న, భారతదేశానికి అందజేస్తున్న మన మోడీ గారి నాయకత్వం ఇంకా వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి అన్ని విధాలు కూడా తోడుగా ఉంటూ, కొన్ని ఎన్నో విధాలుగా సహాయంగా ఉంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ వస్తున్న అమిత్ షా గారు, నడ్డా గారు కూడా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అధ్యక్షులు మా ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షులు ఎప్పటి నుంచో కూడా వారి తండ్రి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చి ఎంతో క్రమశిక్షణతో ఉండి ఆ తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు బీజేపీలో వచ్చిన మా అధ్యక్షులు మాధవ్ గారు, వారి దంపతులు కూడా.